నమస్తే, STVD news కి స్వాగతం. అడవిలోకి దారి సౌకర్యం లేకుండా కంకర తవ్వకాలు. గిరిజనుల ఆందోళన కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్నిరాజ్. పిన్నిపురం పంచాయతీ చమర్దకండ్రిగ గిరిజనులకు అడవిలోకి దారి సౌకర్యం లేకుండా కంకర తవ్వకాలు జరుపుతున్నట్టు తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి చిన్ని రాజ్ ఆరోపించారు. కంకర తవ్వకాల వల్ల తలెత్తుతున్న ఇబ్బందులను తొలగించాలంటూ సిపిఐ ఆధ్వర్యంలో గురువారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద చమర్దకండ్రిగ గిరిజనులు ఆందోళన చేశారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని రాజ్ మాట్లాడుతూ చమర్దకండ్రిగ గిరిజన కాలనీ చుట్టూ సెవెన్ హిల్స్, లక్ష్మీ నరసింహ, లక్ష్మీ బాలాజీ కంకర క్వారీలు నడుస్తున్నట్లు పేర్కొన్నారు.
అయితే ఈ క్వారీ తవ్వకాల వల్ల గిరిజనులు అడవిలోకి వెళ్లడానికి దారి లేకుండా పోయిందన్నారు. గిరిజనులు అడవిలోకి వెళ్లి బూరగబంక, తేనె, నెల్లికాయ ఫలాలను తీసుకొచ్చి వాటి విక్రయం ద్వారా బతుకు జీవనం కొనసాగిస్తున్నట్టు చెప్పారు. అడవి తల్లిపై ఆధారపడ్డ గిరిజనులకు దారి సౌకర్యం లేకుండా కంకర వారి యాజమాన్యాలు పూనుకోవడం దుర్మార్గమన్నారు. పైగా ఇక్కడ నడుస్తున్న కంకర క్వారీలు సామర్థ్యానికి మించి పేలుళ్లు జరపడం వల్ల గిరిజనులు నివసిస్తున్న ఇంటి గోడలు పగుళ్లు బారిందన్నారు. దీంతో పాటు గిరిజనులకు ఇచ్చిన ఇంటి స్థలాలను కూడా జేకే కంకర క్వారీ కబ్జా చేసినట్టు ఆయన పేర్కొన్నారు. సర్వే నెంబర్ 10, 23, 27లోని కాలువలు, చెక్కు డ్యాము సైతం ఆక్రమించుకొని క్వారీ తవ్వకాలు నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్నట్టు పేర్కొన్నారు.
విచారించాలి, విచారించాలి క్వారీ అక్రమాలను.
విచారించాలి.
క్వారీ యజమానుల అక్రమాలను.
విచారించాలి.
ప్రజలు కూడా పట్టించుకొని క్వారీ యజమానుల అక్రమాలను.
విచారించాలి.
క్వారీ యజమానుల అక్రమాలను.
నశించాలి.
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్వారీ యజమానుల అక్రమాలను.
విచారించాలి.
ప్రజలు కూడా పట్టించుకొని క్వారీ యజమానుల అక్రమాలను.
విచారించాలి.
క్వారీ యజమానుల అక్రమాలను.
నశించాలి.
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఇటువంటి సమస్య ఏంటంటే, తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలోని పివిపురం పంచాయతీలో సమర్థ కేంద్ర గిరిజన కాలనీ అని ఒకటి ఉంది. ఈ కాలనీలో దాదాపు 50 గిరిజన పేద కుటుంబాలు ఉన్నాయి. అక్కడ చుట్టూ కూడా లక్ష్మీ నరసింహ అని, శ్రీ లక్ష్మీ బాలాజీ అని, సెవెన్ హిల్స్ అని పెద్ద పెద్ద క్వారీలు మూడు అక్కడ ఏర్పాటు చేశారు. సరే, క్వారీలు ఏర్పాటు చేయడం, అందులో వచ్చే కంకర వల్ల అభివృద్ధి అవడం, శ్రీ సిటీలో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టడం సంతోషమే. కానీ అదే సమయంలో అక్కడ గిరిజనులు జీవిస్తూ ఉంటే వాళ్ళ బాగోగులు చూడకుండా, వాళ్ళని పట్టించుకోకుండా దళితులకు ఇచ్చిన భూములను కూడా అక్రమంగా స్వాధీనాలు చేసుకొని అక్కడ క్వారీలు తవ్వుతా ఉన్నారు. అదేవిధంగా గిరిజనులకు ఇచ్చిన పట్టాలు 99లో ఇచ్చారు. మేము కూడా అనేక సార్లు అడిగాము ఇక్కడ తహసీల్దార్ని, వాళ్ళ భూములు ఎక్కడున్నాయి వాటిని నిర్ధారించండి, కొలత చేసి వాళ్ళకి చూపించండి అని చెప్పి అవి చూపారు. అలాగే ఓబులరాజు కంట్రీలో 2005లో దాదాపు 50 ఎకరాల భూమి దళితులకు ఇచ్చారు. ఆడ మాలలు మాదిగలు ఇరు వర్గాలు ఉన్నారు. ఆ భూములను కూడా ఎవరో పేదతనంతోనో లేకపోతే వాళ్ళు కొంచెం చదువు లేని తనంతో ఉండేటటువంటి అప్పుడు అక్కడ ఉన్నటువంటి భూములు వాళ్ళకి 5,000 10,000 ఇచ్చేసి కాజేసుకొని ఇదే మండల ఆఫీసులో దాన్ని అనాధీనం చేసి వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఈరోజు మళ్ళీ ఈ లక్ష్మీ నరసింహ అనేటువంటి జనార్దన్ నాయుడు అనే వానికి కట్టబెట్టారు. ఈ మధ్యలో కోట్లాది రూపాయలు లావాదేవీలు జరిగాయి. కరుణాకర్ రెడ్డి, లేకపోతే ఈయన కోదండ పాండిరాజు, తర్వాత మళ్ళీ బీరేందర్ రాజు, లేకపోతే సెవెన్ హిల్స్ విజయశేఖర్ అని ఆయన కొనడం, మళ్ళీ మాకు తెలిసిన సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బెదిరిస్తే నీ క్వారీని నడుపుకుంటావా మూసుకుంటావంటే ఈయన కోట్లాది రూపాయలు పెట్టుకున్న భూముల్ని ఉచితంగా ఇచ్చాడంట ఆయనకి, కరుణాకర్ రెడ్డికి. ఆయన జనార్దన్ నాయుడికి అమ్మాడు. ఇప్పుడు అవన్నీ ఏమవుతా ఉంది, వాళ్ళే ఇప్పుడు తోతా ఉండేది అక్కడ. ఈ కాలం ఈ కొండకు అడ్డం గిరిజనులు లేకపోతే దళితులు ఇతర పేదవాళ్ళందరూ కొండకు పోయి కట్లు దేవుండవు, లేదా కట్లు లేకపోయినా ఈరోజు ఇంకొక దానికోసం గుడికి పోయే దానికోసం ఇవన్నిటికీ లేకుండా పోయింది. కొండలో నుంచి సెలములు వచ్చే నీళ్లు ఈరోజు రాకుండా పోయినాయి తాగేదానికి. మేము కూడా తాగాం దాంట్లో ఒకప్పుడు 20 ఏళ్లకు ముందు ఈ క్వారీలు వచ్చిన సమస్య అప్పుడు. అదేవిధంగా ఇవాళ లక్ష్మీ నరసింహ అనేటటువంటి వాళ్ళ దగ్గర ఈరోజు గిరిజనులకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఆక్రమించుకున్నారు. వెంకటేశ్వర స్వామి గుడికి ఉన్నటువంటి మాన్యాలను ఆక్రమించుకున్నారు. సర్వే నెంబర్లతో సహా మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా పంట కాలువలు, చెక్ డ్యాములు ఇవన్నీ ఆక్రమించుకొని వాళ్ళు ఈరోజు క్వారీలు తూకొని బ్రహ్మాండంగా లక్షల కోట్లు గడిస్తూ ఉన్నారు. ఇవన్నీ పరిష్కారం చేయాల్సినటువంటి ఈ అధికారులు డబ్బు మత్తులో నిద్రపోతా ఉన్నారు. ఇక్కడ తహసీల్దారులకు చాలా మంది పనిచేశారు. ఎంతసేపు అయినా వీళ్ళు మనం ప్రజలు ఇచ్చే డబ్బుతో జీతం తీసుకుంటాం, ప్రజలకు మేలు చేయాలి, ఈ సమాజం బాగుండాలి, ఇది మన భారతదేశం లేకపోతే ఇది మన ఆంధ్ర రాష్ట్రం, మనమంతా మనుషులు, మనం మంచిగా బతకాలి అనేటువంటి ఆలోచనలా వచ్చితే ఎంత డబ్బు వస్తుందో. ఒక ఆయన వచ్చేటప్పుడు టీవీ సుబ్రహ్మణ్యుడు పిచ్చాటోళ్ళు ఉన్నాడు, మూట కట్టుకొని పోయేదంట ఆయన దీంట్లో లుంగీలో టవల్లో వేయమని మూట కట్టుకొని బస్సు ఎక్కిపోయేదంట. అది చూస్తున్నారు తప్ప మానవతా దృష్టితో ఈ సమస్యలు పరిష్కారం చేయాలనేటువంటి జ్ఞానం లే. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్కి నేను చెప్పాం, సార్ ఇక్కడ ఇంత ఘోరాలు జరుగుతూ ఉన్నాయి, మేమంతా ఇక్కడ వచ్చున్నాం, జనం అంతా ఉండాలంటే నేను ఇప్పుడే వస్తున్నానండి సర్వేని పిలుచుకొని అన్నాడు. సాయంకాలం 6 వరకు ఉండే కూడా ఈయన రాల. అంటే వాళ్ళకి ఎవరెవరికో పెద్ద పెద్ద వాళ్ళకి పనులు చేసి ఎమ్మెల్యేలకి, ఆయన అనుయాయులకి, లేకపోతే అధికార పార్టీ వాళ్ళకి పనులు చేయడానికి తీరుకుంటారు తప్ప గిరిజనులకి, పేదవాళ్ళకి, రాజకీయ అండ డబ్బు అండ లేనటువంటి వాళ్ళకి వీళ్ళు పనులు చేయరు అన్నమాట. ఇది మన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ చేస్తూ ఉండేది రాజకీయ పార్టీల తర్వాత. అందువల్ల ఈరోజు ఐపీఎస్, ఐఏఎస్ అందరూ కూడా జైళ్ళకు పోతున్నారు. సిగ్గుసేటు.
భారతదేశంలోని అత్యున్నతమైన చదువులు చదివినటువంటి వాళ్ళు ఈరోజు జైలుకు పోతున్నారంటే ఎవరు అధికారంలో ఉంటే వాడు మోగసెట్టి నీళ్ళు తాగి వీళ్ళు కూడా డబ్బు కక్కుర్తుపడి కోట్లాది రూపాయలు సంపాదించడానికి దస్త్రం మీద సంతకాలు పెట్టేది. అవి మళ్ళీ వచ్చినట్టు బయట వస్తే జైల్లో పోయి కూర్చునేది. ఇది చాలా అవమానీయం, అసలు చిన్న దుర్మార్గం. ఇలాంటి పరిస్థితి చేస్తున్నారు కాబట్టి మండల స్థాయిలో కూడా ఈరోజు పేదవాళ్ళు ఇదో కొత్త మారికుప్పంలో గిరిజనులు అండి ఇల్లు కట్టారు, అవతల వాళ్ళు వచ్చి బీసీలు పెరికారు. అది అసలు వాళ్ళిద్దరి మధ్య గొడవ రాకూడదు, శాంతి భద్రతల సమస్య వస్తుంది చూడండి అంటే ఇంతవరకు పట్టించుకున్న పాపాన ఇక్కడ ఎవరులే. ఇక్కడ ఒక ఆయన డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు. ఆ రోజు తహసీల్దార్ విజయవాడ పోతే నేను 2-3 రోజుల్లో దాన్ని అట్టే తీర్చేస్తానని అన్నాడు. ఇంతవరకు లే. ఇవంతా ఏంటంటే ప్రజల్లో మార్పు రావాలి, వీళ్ళందరూ నిలదీయాలి. మేము అదే చెప్తున్నాం, సక్రమైన పద్ధతులు పనిచేయకపోతే కమ్యూనిస్టు పార్టీకి ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి అందరినీ ఉడ్డ చేర్చుకొని మీ కథ ఏదో తేలుస్తాం, మీ అధికారుల కథ. ఈరోజు సర్వే చేయండి, జాయింట్ సర్వే చేయండి. వాళ్ళు మీరు వాళ్ళ దగ్గర మ్యాప్లు ఉంటాయి కదా, వాళ్ళ భూమి లేదని మీ దగ్గర ఉంటాయి కదా, ఏ భూమి ఎక్కడని ఏం తెలుసు కదా, వచ్చి సర్వే చేయాలి కదా. అది చేయకుండా వాళ్ళ దగ్గర బేరాలు మాట్లాడుకోవడానికి అప్పుడే వచ్చిపోయారంట క్వారీ యజమానులు. తెల్లారికల్లా వచ్చి వీళ్ళకి చెప్పేసి పోతారు, ఇటు కుదరదు, నడి రోడ్ల ప్యాంట్ సొక్క ఇప్పేస్తాం, ఏం చేస్తారు చేసుకోండి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, పేద ప్రజ.
వర్ధిల్లాలి.
అదే సార్, అక్కడ చాలా అక్రమాలు జరుగుతాయి.
సమర్థ కండిగ.
ఇది పీవీపురం రెవెన్యూ సార్. ఇది
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఏంటంటే క్వారీలు పెట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళ పర్మిషన్ వచ్చిన వాళ్ళు పెట్టుకుంటే ఇబ్బంది లే.
ఉమ్,
ఈ లక్ష్మీ నరసింహ అనేటటువంటి వాళ్ళు
ఉమ్,
పంట కాలువలు, దేవాల మాన్యాలు అన్ని వాళ్ళు పెట్టుకునేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఈ లక్ష్మీ నరసింహ నీ పక్క ఉంది, జేకే అని ఉంది, జేకే స్టోన్ క్రషర్ రాసిన.
ఎవరు? ఏ కంపెనీ? అదే ఇక్కడ రాసి ఉన్నారు, సెవెన్ హిల్స్ లక్ష్మీ బాలాజీ.
ఇది ఇప్పుడు లక్ష్మీ నరసింహ అంటే పేరు మారింది.
లక్ష్మీ నరసింహ మారింది.
వీళ్ళందరూ 137లో సర్వే నంబర్లో దళితులకు పట్టాలు ఇచ్చారు 2005లో.
137 సర్వే
దాన్ని మళ్ళీ ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఏదో సంతకాలు అవి పెట్టించుకొని, రేపు మీకు లోన్లు వచ్చిండారా కోదండపాణి రాజు ఉన్నప్పుడు పెట్టించుకునేసి దాన్ని అనాధీనం చేసేసి వేరే వాళ్ళకి దాఖలు చేశారు. ఆడ నుంచి మళ్ళీ వేరే వాళ్ళకి దాఖలు చేశారు. ఆ నుంచి ఇప్పుడు వేరే క్వారీ ఆయన కొని దాన్ని తవ్వడం వల్ల ఇప్పుడు వీళ్ళ దారి కూడా పోయింది.
మాకు చాలా ప్రాబ్లం.
ఓబుల్ రాజు కింద దళితులు రావాల్సిన వాళ్ళు కూడా వాళ్ళకి ఈరోజు సావు చనిపోయారు. లేకపోతే వాళ్ళు కూడా ఇంకొక 30-40 మంది వచ్చింటారు.
ఇది సమర్థ కండిగ. ఇది ఇప్పుడు టీవీ
ఇది సమర్థ కండ్రిగ
సమర్థ కండిగ ఎస్టీ కాలనీ
ఇంకా ఓబుల్ రాజన్ ఉందా ఇంకా?
ఓబుల్ రాజు కింద ఇక్కడ అదే
ఓబులరాజు దళితులు
ఎన్ని ఎన్ని ఉన్నాయి అక్కడ కాలనీలు ఎస్టీలు?
పీవీపురము ఎస్టీలు వీళ్ళే సార్ ఉండేది.
పంచాయతీ ఎస్టీలు సార్.
ఇంకొక ఎస్టీ ఖాళీ చేయించేశారు. వాళ్ళు కొంచెం అమాయకులు, వాళ్ళు.